కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఈ ఎన్నికలలో పోటీ చేస్తాం. జాతీయ అధ్యక్షురాలు కుమారి మాయావతి పిలుపు మేరకు సిద్ధంగా ఉన్నామని శుక్రవారం ధర్మవరంలో తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ ఓటర్ మహాశయులకు బహుజన సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆదేశాల మేరకు ఈ దేశంలో ఓటు శాతం పెంచి ఈ దేశాన్ని మనం పరిపాలించాలనే ఉద్దేశంతో కాన్షీరామ్ గారు రాజ్యాధికారం మనకు పరమావధి అని చెప్పి ఆయన ఎన్నో ర్యాలీలు, ఎన్నో ఉద్యమాలు చేసి ఉత్తరప్రదేశ్లో రాజ్యాన్ని తెచ్చి మనకు చూపించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా బహుజన సమాజ్ పార్టీని ఏనుగు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుచున్నాను. మాయావతి గారి రాష్ట్ర జాతీయ అధ్యక్షురాలు కుమారి మాయావతి గారి పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాలలో పోటీ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. అభ్యర్థులందరూ ఖరారైనారని తెలియజేస్తున్నాము. అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాము. కావున ఓటర్ మహాశయులు అందరూ ఏనుగు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచు జై భీమ్, జై కాన్షీరామ్.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.